ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఈ పుస్తకము సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు ఒక చుక్కాని లాంటిది. ఈ పుస్తకం దగ్గర పెట్టుకొని జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు, సూక్ష్మజీవులతో ఎలా వ్యవసాయం చేసుకోవచ్చు, పంటల్లో వచ్చే తెగుళ్ళు, పురుగులు, వాటిని కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఏంటి, వాటిని ఎలా పిచికారీ చేసుకోవాలా, భూమికి ఎలా ఇచ్చుకోవాలి, ఏ సమయంలో ఇచ్చుకోవాలనేది దీంట్లో ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. ఈ పుస్తకం దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేయటం ద్వారా మంచి ఆర్థిక ఫలితాలు పొందవచ్చు. ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ ఈ వీడియోలో కింద ఆఫీస్ నంబర్స్ స్క్రోల్ చేయటం జరుగుతుంది. ఆ నంబర్స్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు మనం పంటల్లో వాడే growth promoters గురించి చర్చిద్దాం. ఇప్పుడు ఇవాళ ఉన్న రసాయన వ్యవసాయంలో రకరకాల growth promoters వాడుతున్నారు. ఏ పంటన్నా పండించు, వెజిటబుల్స్ కాడి నుంచి ఆహార ధాన్యాల పంటలు కానీ, వాణిజ్య పంటలు కానీ, తర్వాత సుగంధ ద్రవ్యాలు కానీ, తర్వాత పండ్ల తోటలు కానీ, మెడిసినల్ ప్లాంట్స్ కానీ, వీటన్నిటిలోనూ కెమికల్ వ్యవసాయంలో growth promoters అనేవి విచ్చలవిడిగా వాడుతున్నారు. అవసరం ఉన్నా లేకపోయినా కంపల్సరీ growth promoter లేనిది పంట దిగుబడి రాదు అనే ఒక బలమైన విశ్వాసంతో రైతులు ఉన్నారు. ఈరోజు అన్ని రకాల పంటల్లోనూ విచ్చలవిడిగా growth ప్రమోటర్స్ని వాడుతున్నారు. మరి సేంద్రియ వ్యవసాయంలో కూడా growth promoters లేకపోతే పంట పండిద్దా? growth promoters ఉంటే ఏం వాడాలి, ఎలా వాడాలి అనేది చాలామంది రైతులకి, మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి, ఈ మీరు ఎప్పుడు చెప్పినా పురుగు మందులు, తెగులు తెగులు మందులు, భూమికి మందులు చెబుతున్నారు కానీ growth promoters గురించి అసలు చెప్పట్లేదు ఏంది అని చాలా మంది రైతులు మన ఆఫీస్కి కాల్ చేస్తున్నారు. మీ వీడియోస్ చాలా చూస్తున్నాము కానీ ఎక్కడ growth promoters నుంచి కనపడతలేదు అని చాలా మంది అడుగుతున్నారు రీసెంట్ సబ్స్క్రైబర్స్. అయితే లాస్ట్ ఇయర్ కొన్ని growth promoters గురించి చెప్పాము, వాడిచ్చాము కూడా. అయితే వాటికి నేను ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వకపోవటానికి రీజన్ కూడా ఉంది. ఎందుకు అని అంటే సేంద్రియ వ్యవసాయంలో ప్రకృతి సిద్ధ వనరులతోటి, ఈ బ్యాక్టీరియాలు, సూక్ష్మజీవులతోటి పంటలు పండించేటప్పుడు నువ్వు ఒక సిస్టమ్ ప్రకారం భూమిని సారవంతం చేసినట్లయితే మనం చెప్పిన ప్రొసీజర్స్ ప్రకారం మిరప పండించు, పత్తి పండించు, ఇంకోటి కూరగాయలు పండించు, తర్వాత ఆకుకూరలు పండించు, నూనె గింజలు పండించు, సుగంధ ద్రవ్యాలు పండించు, పండ్ల తోటలు పండించు. భూమిని సారవంతం చేసినట్లయితే ఈ సూక్ష్మజీవుల ద్వారా పంటకి రైతు growth promoter అనేది పూత కోసం, పిందె కోసం, మొక్క ఎదుగుదల కోసం, కాండం బలంగా కావటం కోసం, వీటన్నిటికీ ఏ మందులు వాడే అవసరం లేదు. ఈ పని మొత్తం కూడా సూక్ష్మజీవులే చేస్తాయి. కాబట్టే నేను growth promoters కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వట్లేదు. వాస్తవానికి ఈ సైన్స్, ఇప్పుడు ఈ సైన్స్ నేను తెలుసుకున్నాను, ప్రయోగాత్మకంగా ఉపయోగించాను, దాని నుంచి లబ్ధి పొందాను, దా ఆ సైన్స్ నేను అర్థం చేసుకున్నాను. కాబట్టి రైతుకి అడిషనల్గా డబ్బు ఖర్చు పెట్టడం ఇష్టం లేక నేను growth promoters గురించి చెప్పటం లేదు. నువ్వు ఏదైతే భూమిని సారవంతం చేసుకోవాలి అని మనం ఏదైతే చెబుతున్నావో దాని మీద సరి అయిన అవగాహన తెచ్చుకొని అది ఖచ్చితంగా మనం ఏది చెప్పామో అది పాటించిన రైతులకి పంట కాలంలో ఒక్కసారి కూడా నువ్వు growth promoter అనేది కొట్టకుండా బ్రహ్మాండంగా పంట పండిద్ది. భూమిని సారవంతం చేయటం ద్వారా మూడు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, పంటకి కావలసిన సూక్ష్మ పోషక, ప్రధాన పోషక హార్మోన్స్ మొత్తం కూడా భూమి నుంచి నువ్వు పచ్చిరొట్ట పైర్లను వేసి వాటిని నలభై రోజులు పెంచే సమయంలో భూమికి ఇవ్వవలసిన ఫంగస్లు, బ్యాక్టీరియాలు మనం కోర్సులాగా చెప్పటం జరిగింది. ఆ పని నువ్వు కరెక్ట్గా నలభై రోజుల పాటు చేసి భూమిలో కలియ దున్నిన తర్వాత పంట వేసినట్లయితే ఈ growth promoters చేసే పని మొత్తం కూడా భూమిలో ఉన్న సూక్ష్మజీవులు మాత్రమే చేస్తాయి. సూక్ష్మజీవులతోటే ఈ పని మొత్తం అయిపోయింది. అలా చేయటం ద్వారా రైతుకి మూడు బెనిఫిట్స్ ఉంటాయి. ఒకటి, పంట మీద పిచికారీ growth promoters చేసే అవసరం ఉండదు ఒకటి. రెండోది, తెగులు కారక సమస్యలు తక్కువైపోతాయి, పంటను ఆశించే తెగుళ్ళు తక్కువైపోతాయి, పంటను ఆశించే పురుగులు కూడా తక్కువైపోతాయి. తద్వారా నీవు తెగుల్ని ఫిఫ్టీ పర్సెంట్ భూమిలోనే కంట్రోల్ చేయొచ్చు. యాభై శాతం పురుగులను కూడా భూమిలో భూమిని సారవంతం చేయటం ద్వారానే కంట్రోల్ చేయొచ్చు. మిగిలిన యాభై శాతంకు మాత్రమే నువ్వు పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ కొట్టాలి. అలా చేయటం ద్వారా, అలా భూమిని సారవంతం చేయటం ద్వారా పైన పిచికారీ చేసే ఖర్చులు మొత్తం యాభై నుంచి అరవై శాతం తగ్గించుకోవచ్చు. దిగుబడి సమానంగా కెమికల్ రైతుతోటి ఈక్వల్గా సమానంగా తీయవచ్చు. ఈ సిద్ధాంతం, ఈ సైన్స్ని కరెక్ట్గా చేసిన రైతులకి ఒక పంట కాలంలో మిర్చి పండించు, ఏ పంటనైనా పండించు, పంట అయిపోయే వరకు కూడా ఒక్కసారి కూడా growth promoter కొట్టకుండా మంచి దిగుబడులు తీసుకోవచ్చు. ఆ సైన్స్ రైతుకు తెలియాలి అనే ఉద్దేశంతో నేను growth promoters మీద ఎక్కువ ఫోకస్ పెట్టట్లా. ఎంతసేపటికి భూమిని సారవంతం చెయ్యి, దాంట్లో ఈ బ్యాక్టీరియా కలుపు, పదిహేను రోజులకి ఇది కలుపు, పది రోజులకి ఇది కలుపు, ఓడబ్ల్యూడిసి ద్రావణం పంపించు, ఎన్డబ్ల్యూడిసి ద్రావణం పంపించు, పదిహేను వందల లీటర్లు పంపించు, వెయ్యి లీటర్లు పంపించు, డీకంపోజర్ పంపించు, తర్వాత ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటివి పంపించు, బవేరియా వర్టిసెల్మ్ ఇలాంటివి పంపించు. భూమికి పచ్చిరొట్ట పైర్ల సమయంలోనే అని చెప్పటం జరుగుతుంది. చాలా మంది రైతులు ఏమంటున్నారంటే, ఇది అందరికీ సాధ్యం కాదు కదా సార్, మీరు చెప్పింది ప్రొసీజరు నీటి లభ్యత ఉన్న వాళ్ళకే సాధ్యము, ఓపెన్ ల్యాండ్స్ ఉన్న వాళ్ళకి సాధ్యం కాదని అంటే, నువ్వు ఆలోచించి చేయటం పని, ఈ పని నాకున్న టాస్క్ ఇది, దీన్ని నేను కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలి అని మనసు పెడితే మార్గాలు అనేకం ఉంటాయి. మనసు పెట్టి చెయ్యాలి. నువ్వు ఇంటికాడ కూర్చొని నేను చేయ నాకు అవకాశం లేదు, ఈ అవకాశం లేదంటే ఏ అవకాశం ఉండదు. ఇది సిస్టమ్, ఈ సిస్టమ్ని నేను అడాప్ట్ చేసుకోవాలా, దీని ద్వారా పంట దిగుబడులు పెంచుకోవాలని నీ మనసు పెట్టి ప్రయత్నిస్తే ప్రతి దానికి ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. అలా చాలా మంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేస్తే కూడా సమస్యల్ని ఎలా ఐడెంటిఫై చేసుకొని దాన్ని ఎలా పెంచుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా మనం సలహాలు ఇవ్వటం జరుగుతుంది. ఓపెన్ ల్యాండ్లో చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే, ఓపెన్ అంటే నీటి వసతి లేని వాళ్ళు మేము ఎలా చేసుకోవాలని అంటున్నారు. నువ్వు ఏదైనా నీటి వసతి లేని వాళ్ళు వేసే పంటలు ఏంది? మొక్కజొన్న, జొన్న, కాటను, కంది, పెసర, మినుము ఇలాంటి ఇలాంటివి వేస్తారు తొలకరి వానల్లో. అలాంటప్పుడు నీకు మనకి నాలుగు నెలలు వర్షపాతం ఉంటుంది. ఫస్ట్ నెల రోజులు వర్షపాతం ఉన్న ఫస్ట్ నెల రోజుని ఈ పచ్చిరొట్ట పైర్లను పెంచి ఇరవై రోజులు కానీ పదిహేను రోజులు కానీ ఎక్కువ సాంద్రతలో పచ్చిరొట్ట విత్తనాలు వేసి నెల రోజులకే అయితే నెల రోజులకే దున్నిచ్చి నెల రోజులకే భూమిలో కలిపాయి, మిగిలిన మూడు నెలలు పంటకాలం కింద తీసుకో. అలా తీసుకున్నా కానీ మంచి రిజల్ట్స్ వస్తాయి. ఓవరాల్గా నేను చెప్పబోయేది ఏంటంటే, భూమిని సారవంతం చేయటం ద్వారా నీకు పంటలో వాడాల్సిన growth promoters వాడాల్సిన అవసరం పడదు, ఖర్చు తగ్గించుకోవచ్చు. కాదు ఇక నేను అవన్నీ చేయలేను, పంట మీద వచ్చినప్పుడు దానికి వచ్చిన డెఫిషిట్ని కంట్రోల్ చేసుకోవటం కోసమే కొడతానన్నప్పుడు లాస్ట్ ఇయర్ మనం ఒక మూడు ఉత్పత్తుల్ని కంపెనీ ఉత్పత్తుల్ని చెప్పడం జరిగింది, growth promoters వాడటం జరిగింది. అందులో ఒకటి సహస్ర ఎన్పికే, సహస్ర న్యూట్రీ, ఇవి రెండు నత్రజని, భాస్వరం, పొటాషియం ఉన్న growth promoter ఒకటి, న్యూట్రియంట్స్ ఉన్న growth promoter ఒకటి. ఒకటి సెవెన్ ఇన్ ఆల్ అని ఒక growth promoter వాడటం జరిగింది. ఆ తర్వాత డాక్టర్ కిషన్ చంద్ర గారి ఏ గాఢా గోమూత్రు ఒకటి, తర్వాత కేసీపీ బయో ఫర్టిలైజర్స్ వాళ్ళది జైమోషాల్ అని ఒక ప్రోడక్ట్ వాడటం జరిగింది. ఆ జైమోషాల్ ప్రోడక్ట్ ఇక్కడ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి, అందుకని పెట్టలేదు. ఉన్న ప్రోడక్ట్స్ గురించి కంపెనీ ఉత్పత్తులు ఇవి వాడించడం జరిగింది. ఇవి కాకుండా నేను తయారు చేసిన బాతుగడ్డి రసము, అజోల్లా రసము, నక్షత్ర గడ్డి రసము, చిలకడ దుంప రసం కూడా వాడించడం జరిగింది. ఇవి natural growth promoters. దీంట్లో ఉన్న సైన్స్ ఏంటంటే ఈ growth promoters ని అంటే మొక్క ఎదుగుదలని ప్రేరేపించడానికి రెండు రకాల పద్ధతులు ఉంటాయి. ఒకటి ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలని తక్కువ సాంద్రతతో మొక్కపై పిచికారీ చేయటం ద్వారా మొక్క ఎదుగుదలని, కొమ్మల్ని, పూతని ప్రేరేపించటం. రెండోది ఏంటంటే హార్మోన్స్ ఇవ్వటం ద్వారా మొక్క ఎదుగుదలని, పూతని, అధిక కొమ్మలు వచ్చేటట్టు ప్రేరేపించటం. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్న మూడు ప్రోడక్ట్స్లో ఇది సెవెన్ ఇన్ ఆల్ అనేది న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్, ఏడు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఆర్గానిక్ మెథడ్లో చేసినవి. ఇది న్యూట్రియంట్స్ ద్వారా మొక్క ఎదుగుదలని, పూతని, కాతని ప్రేరేపించటం. తర్వాత ఈ సహస్ర ఎన్పికే, సహస్ర న్యూట్రియంట్స్, ఇది కూడా ఒకటేమో న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ ద్వారా మొక్క ఎదుగుదలని ప్రేరేపించటం. ఒకటేమో ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాష్ ద్వారా మొక్క ఎదుగుదలని ప్రేరేపించటం. ఇది వచ్చేతలకి గాఢ గోమూత్రం ఏదైతే ఉందో డాక్టర్ కిషన్ చంద్ర గారిది, ఇది వచ్చేతలకి ఇందులో న్యూట్రియంట్స్ ఉండవు, హార్మోన్స్, ఆవు మూత్రంలో ఉన్న ఎంజైమ్స్ ద్వారా, ఎంజైమ్స్ హార్మోన్స్ ద్వారా మొక్క ఎదుగుదలని ప్రేరేపించటం. మనకు అర్థమైంది ఏంటండి, మొక్క ఎదుగుదల ఎలా ప్రేరేపించవచ్చు, ఎలా పెంచవచ్చు అని అంటే, ఒకటి ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాల ద్వారా మొక్క ఎదుగుదలని ప్రేరేపించవచ్చు, అధిక పూతను తీసుకురావచ్చు. రెండోది ఏంటంటే హార్మోన్స్ ద్వారా మొక్క ఎదుగుదలని ప్రేరేపించవచ్చు, పూత పిందె తీసుకురావచ్చు. ఇవి రెండు ఎప్పుడు చేయాలి అంటే మొక్క స్వశక్తిగా ఈ హార్మోన్స్ని, ఈ పోషకాలని తీసుకొని ఎదగలేని సందర్భం వచ్చినప్పుడు మాత్రమే వీటి ద్వారా మొక్క ఎదుగుదలని ప్రేరేపించాలి. ఇది సైన్సు. కానీ రైతులు ఏం చేస్తున్నారు, ఏది వచ్చినా ఏది రాకపోయినా, అసలు దానికి సమస్య ఉన్నా లేకపోయినా ముందు కొడుతున్నామంటే కంపల్సరీ ఏదో growth ప్రమోటర్ కొడితేనే పంట, లేకపోతే లేదు అనే ఒక విశ్వాసంలోకి వెళ్ళిపోయి విపరీతంగా growth promoters కొడుతున్నారు. ఈ growth ప్రమోటర్స్లో వచ్చే సమస్యలు ఏంటంటే ఈ న్యూట్రియంట్ బేస్ growth promoters ఎక్కువ కొట్టినందువల్ల మొక్కకి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. కానీ ఈ హార్మోన్ బేసు న్యూట్రియంట్స్ ఎక్కువ కొట్టినప్పుడు, అంటే ఇది అని కాదు, హార్మోన్ బేస్లోనే ఈ growth ప్రమోటర్ పనిచేసిద్ది, కానీ ఇది కాదు. మామూలుగా కెమికల్ growth ప్రమోటర్స్ ఇదేంటంటే ఆవు మూత్రం ద్వారా తీసింది కాబట్టి ఇది పది సార్లు కొట్టినా ఇరవై సార్లు కొట్టినా హార్మోన్ బేస్డ్ డెవలప్మెంట్ తీసుకొచ్చినా దీనివల్ల ఏమీ కాదు. కానీ కెమికల్ మార్కెట్లో దొరికే హార్మోన్స్ జిబ్రాలిక్ యాసిడ్ అని, తర్వాత హ్యూమిక్ యాసిడ్ అని, ఫల్విక్ యాసిడ్ అని, ఇలాంటి యాసిడ్స్ ద్వారా గ్రోత్ను ప్రేరేపిస్తున్నారు. అలా ప్రేరేపించినప్పుడు ఏమైందంటే రైతు పంట మీద పిచికారీ చేయంలోనే వెడల్పాకు ఆకు రావటం, స్మూత్గా కనపడటం, కలర్ చేంజ్ కావటం, ఆకుపచ్చ రంగులో ఉండవలసిన మొక్క ముదురు రంగు రావటం, చూడటానికి అట్రాక్టివ్గా కనపడిద్ది. అలా నువ్వు నంబర్ ఆఫ్ టైమ్స్ ఈ growth promoters హార్మోన్ బేస్డ్గా కనుక నువ్వు గ్రోత్ని ప్రేరేపించినట్లయితే అది అల్టిమేట్గా పురుగుకి ఫుడ్ లాగా అయిపోయింది. నీ మొక్కని పురుగు తొందరగా ఆశించటము, స్మూత్నెస్ మెత్తదనం ఎక్కువగా రావటం వల్ల దాంట్లో ఆ డెవలప్మెంట్ ఏదైతే ఉందో అధికంగా పురుగు ఆశించి ఎక్కువ తెగుళ్ళు ఆశించేదానికి సహాయపడిద్ది. కాబట్టి మార్కెట్లో దొరికే హ్యూమిక్, ఫల్విక్, తర్వాత జీబ్రాలిక్ ఇలాంటి యాసిడ్స్ ద్వారా ఎక్కువ సార్లు పంట మీద పిచికారీ చేసి మొక్క ఎదుగుదల, పూత, పిందె కోసం ఆశపడినట్లయితే నీకు దిగుబడి వచ్చేది తక్కువ ఉంటుంది, నువ్వు పెట్టే ఖర్చు పెరిగిపోయింది. కాబట్టి ఇలాంటి హార్మోన్ బ్యాలెన్స్ ద్వారా గ్రోత్ను ప్రమోట్ చేయటం అనేది అశాస్త్రీయమైన విషయము. దాని మీద లాభాలు వస్తాయని ఆశపడటం కూడా తప్పు. కాబట్టి హార్మోన్ బ్యాలెన్స్ కాకుండా న్యూట్రియంట్ బేస్ మీద ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాల ద్వారా గ్రోత్ను ప్రేరేపిస్తే నిలకడగా నిలబడిద్ది, దానివల్ల ఇబ్బంది లేదు. అయితే మనం ఆర్గానిక్ వ్యవసాయంలో నువ్వు విడతల వారీగా కొట్టే పురుగు మందులు, తెగులు మందులు, వీటి ద్వారా కూడా మొక్క బ్రహ్మాండంగా గ్రోత్ని ప్రమోట్ అయింది. ఇప్పుడు మనం తెగులు మందు చెబుతున్నాం, Trichoderma viride, Pseudomonas, Bacillus subtilis, E M solution, తర్వాత వచ్చేసరికి యాంపిలోమైసిస్ కిష్కిలాసు, ఇలాంటి తెగులు మందులు వాడుతున్నాం. ఆ తెగులు మందుల్లో కూడా ఆ బ్యాక్టీరియాలు పంట లోపల పత్రహరిత గ్రంథుల్లోకి చేరి మంచి ఎదుగుదలని, గాలిలో ఉన్న పోషకాలని, నత్రజనిని, భాస్వరాన్ని, తర్వాత కర్బన పదార్థాన్ని భూమిలో నిక్షిప్త చేయటం ద్వారా పంట మీద స్ప్రే చేస్తే కూడా గాలిలో ఉన్న పోషకాలను తీసుకొని గ్రోత్ను ప్రేరేపిస్తాయి. కాబట్టి వీటి అవసరం లేదు. అలా నువ్వు బయలాజికల్ అప్లికేషన్స్ చేస్తే అసలు నీ గ్రోత్ ప్రమోటర్ వాడే అవసరం లేదు. కానీ కొన్ని సందర్భాల్లో రైతులు మనం ఇలా చెప్తే కూడా ఆ లేదు ఇప్పుడున్న సైన్స్లో మేము అందరం వాడుతున్నాము, నువ్వు సడన్ గా వచ్చేసి అసలు గ్రోత్ ప్రమోటర్ లేకుండా పంట పండించమంటావు అంటే మేము నమ్మశక్యం కాదు అన్నప్పుడు ఆర్గానిక్ వ్యవస్థలో ఈ మెథడ్స్ ఉన్నాయి, growth promoters. ఇవి ఇవి స్ప్రే చేసి గ్రోత్ ని ప్రేరేపించవచ్చు. సహస్ర ఎన్పీకే నువ్వు స్ప్రే చేయాలి, మొక్క ఎదుగుదలను ప్రేరేపించుకోవాలంటే ఇందులో నత్రజని, భాస్వరం, పొటాషియం ఉంటుంది. ఇవన్నీ ఆర్గానిక్ మందులు. ఈ సహస్ర ఎన్పీకే కానీ సహస్ర న్యూట్రియంట్స్ కానీ ఇవి ఎలా తీసినాయి అంటే బ్యాక్టీరియా కల్చర్స్ ప్రొడ్యూస్ చేసే నత్రజని, భాస్వరం, పొటాషియం అంటే వాటికి ఫుడ్ ఇచ్చి వాటిని రెసిడ్యూస్ ద్వారా వచ్చిన నత్రజని, భాస్వరం ఇది గ్లూకోటిక్ టెక్నాలజీ తోటి తయారు చేయబడింది. కాబట్టి ఇవి సేంద్రియ పదార్థాలు, ఇవి ఇందులో కెమికల్స్ ఏమి ఉండవు. సేంద్రియంగా తీసిన నత్రజని, భాస్వరం, పొటాషియం. ఇది వచ్చేదానికి micro nutrients, boron, magnesium, calcium ఇవన్నీ ఉంటాయి దీంట్లో. ఏదైనా సహస్ర ప్రొడక్ట్స్ వాడాలనుకుంటే మైక్రో న్యూట్రియంట్స్ కొట్టుకోవాలంటే half litre two hundred litre వాటర్లో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. తర్వాత ఇది ఎన్పికే కూడా వాడుకోవాలనుకుంటే ఎకరానికి half litre two hundred litre వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ గ్రోత్ ప్రమోటర్స్ ఫంగస్ తోటి, బ్యాక్టీరియాలతోటి తోటైనా కలిపి కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత గాఢా గోమూత్ర, ఇది ఇది కూడా స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని పంట మీద పిచికారీ చేసుకోవాలనుకుంటే నువ్వు ఏ మందు అయితే, అంటే ఇది ఒక్కటే కాకుండా పురుగు మందుతోటో లేకపోతే తెగులు మందుతోటో కలిపి కొట్టుకోవాలనుకున్నప్పుడు ఈ ఇది కెమికల్ దాంట్లోనూ వాడుకోవచ్చు, కెమికల్ మందుల్లోనూ వాడుకోవచ్చు, సేంద్రీయ వ్యవసాయ మందుల్లోనూ వాడుకోవచ్చు. దీన్ని ఏం చేయాలంటే రెండు వందల లీటర్ నీళ్ళకి ఈ బాటిల్ దాంట్లో పోసేసి ఇరవై నాలుగు గంటలు నీళ్ళల్లో ఉన్న తర్వాత, నీళ్ళల్లో కలిసి కలిపిన తర్వాత ఇరవై నాలుగు గంటలు అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు ఇరవై నాలుగు గంటల తర్వాత నువ్వు కలిపి కొట్టుకోవాలనుకున్న ముందేదో దీంట్లో కలిపి పంట మీద పిచికారీ చేయాలి. ఇది వచ్చేసరికి సెవెన్ ఇన్ ఆల్ మైక్రోన్యూట్రియంట్స్, ఇది వచ్చేసరికి హాఫ్ లీటరు పర్ ఎకరా, ఏదైనా పంటకి అర లీటర్లు రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపి ఎకరానికి కొట్టుకోవచ్చు. ఎప్పుడైనా బాగా సిక్నెస్ వచ్చి, అంటే ఈ వైరస్ ఇలాంటివి విపరీతమైన తెగుళ్ళు వచ్చి మొక్క ఒత్తిడి గురయ్యి రికవరీ పొజిషన్లో అయితే ఒక లీటరు రెండు వందల లీటర్ల నీళ్ళ కలిపి కొట్టుకోవాలి. ఇది మోర్ ఎఫెక్టివ్గా ఎక్సలెంట్గా growth తీసుకొచ్చింది. అయితే పంట ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. హాఫ్ లీటర్ కొట్టే బదులు ఒక లీటర్ కొట్టినా మొక్కకి ఏమీ కాదు, మంచి growth ని తీసుకొస్తుంది సెవెన్ ఇన్ ఆల్ అనేది. ఇవన్నీ మొక్క పెట్టిన పది రోజుల నుంచి కొట్టుకోవచ్చు. ఐదు పది రోజుల నుంచి కూడా నువ్వు ఏ వయసులోనైనా పంట అయిపోయే వరకు ఎప్పుడైనా ఇచ్చుకోవచ్చు. ఇవి కాకుండా జైమోషాల్ అనే కేసీపీ బయో ఫర్టిలైజర్స్ వాళ్ళది ఉంది. ఇందులో మేము మనం ఏం చెబుతున్నాము, సహస్ర వాళ్ళ దాంట్లో నత్రజని, భాస్వరం, పొటాషు ఒక డబ్బా, తర్వాత న్యూట్రియంట్స్ ఒక డబ్బా చెబుతున్నాం. ఇందులో డాక్టర్ కిషన్ చంద్ర గారి దాంట్లో న్యూట్రియంట్స్ లేవు, ఎంజైమ్స్ ఎంజైమ్స్ ద్వారా growth ని ప్రేరేపిస్తున్నాం. ఇందులో సెవెన్ ఇన్ ఆల్ ఈ ఈ కంపెనీ ప్రోడక్ట్లో ఇది కేకే వాళ్ళది. దీంట్లో వచ్చేసరికి ఏడు మైక్రో న్యూట్రియంట్సే ఉన్నాయి, ప్రధాన పోషకాలు లేవు. నత్రజని, భాస్వరం, పొటాషియం ఇలాంటి ప్రధాన పోషకాలు లేవు. మన కేసీపీ బయో ఫర్టిలైజర్స్ దాంట్లో ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ఎంజైమ్స్ అన్నీ కలిపి ఉంటాయి. ఒకటే ఉత్పత్తి. ఎకరానికి టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో ఒక లీటర్ బాటిల్ పోసి పంట మీద పిచికారీ చేసుకోవాలి. భూమికి కూడా ఇచ్చుకోవచ్చు. భూమికి ఇస్తే ఇచ్చినప్పుడల్లా మూడు లీటర్లు. ఎప్పుడైతే నువ్వు ఈ సాయిల్ బేస్డ్గా ఈ పచ్చిరొట్ట పైర్లు ఇవన్నీ చేయకుండా మొక్కని వేరు వ్యవస్థ ద్వారా న్యూట్రియంట్స్ను అందించి మొక్కని బలోపేతం చేయాలనుకున్నప్పుడు జైమోషాల్ ఏదైతే ఉందో అది మూడు లీటర్లు ఒక ఎకరానికి ఇచ్చినట్లయితే న్యూట్రియంట్ బేస్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెంది మంచి పూత, మంచి పిందె రావటం జరిగింది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ ఫార్మర్స్ చేత నేను వాడిచ్చాను. ఈ కంపెనీలు ఏవో రైతులకు తెలియకపోయినా నా మీద విశ్వాసంతో ఈ కంపెనీ ఉత్పత్తులను కొని వాడారు. ఒక్క రైతు కూడా ఈ ప్రోడక్ట్స్ వల్ల growth రాలేదు, ఫ్లవరింగ్ రాలేదు, పూత రాలేదు, లేకపోతే నేను అనుకున్న గోల్ని రీచ్ కాలేకపోయాను ఈ ఉత్పత్తుల ద్వారానే ఒక్క రైతు కూడా కంప్లైంట్ చేయలేదు. అంత హార్ట్ఫుల్గా, అంత ఎక్సలెంట్గా ఈ ప్రోడక్ట్స్ గ్రోత్ని ప్రేరేపిస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రోడక్ట్స్ ఉన్నప్పటికీ కూడా నువ్వు న్యాచురల్ సైన్స్ అంటే ప్రకృతి సిద్ధమైన సైన్స్ని తెలుసుకొని దాని ద్వారా పంటని పండించటానికి ప్రయత్నించడమే ప్రధానం. అది చేస్తూ ఎక్కడైనా నీకు అనుకున్న స్థాయిలో దాని నుంచి రిజల్ట్ రాలేదు, నేను ఆర్థికంగా నష్టపోతానేమో అనే ఒక భయం ఏర్పడినప్పుడు మాత్రమే ఈ growth ప్రమోటర్స్ని వాడండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇవి కాకుండా రైతు స్థాయిలో నేను ఉత్పత్తి చేసిన బాతుగడ్డి రసము, అజోల్లా రసము, నక్షత్ర గడ్డి రసము, తర్వాత చిలకడ దుంప రసము, ఇవి కూడా బ్రహ్మాండంగా వాడారు రైతులు, ఇప్పటికీ వాడుతూనే ఉన్నారు. వా వాటి ద్వారా కూడా ఎక్సలెంట్ growth వస్తుంది. ఇందులో ఏంది, ప్రొసీజర్స్ మార్పు, వాటిల్లో కూడా న్యూట్రియంట్సే ఉంటాయి. కాబట్టి ఏ ప్రొసీజర్లోనైనా నీ కాస్ట్ ఎఫెక్టివ్గా చూసుకొని ఈ ఐదు ఉత్పత్తుల్ని growth పరంగా వాడుకొని అధిక లాభాలు పొందవలసిందిగా కోరుతున్నాను. రైతు మిత్రులకి నేను సూచించేది ఏంటంటే మన ఛానల్లో పెట్టిన వీడియోస్ని ఏదో ఒక వీడియోను రెండు వీడియోలు చేసి ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామంటే సాధ్యం కాదు. ఈ ఈ ఛానల్లో చెప్పే ప్రతి వీడియోని మీరు పరిశీలనాత్మకంగా తెలుసుకొని ఆ వీడియోలో చెప్పిన ఉత్పత్తులు కానీ వాటి పనితనాన్ని పంట మీద ఎలా పిచికారీ చేసుకోవాలా, భూమికి ఎలా ఇచ్చుకోవాలా కరెక్ట్గా చూసి అధ్యయనం చేసి పంట మీద వాడటం ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. అందుకని ప్రతి ఒక్క రైతుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క రైతు ఒక వీడియోను రెండు వీడియోను చూడమాకండి, ప్రతి వీడియోని చూడండి. నీ పంటకు సంబంధించిందైనా కాకపోయినా ప్రతి వీడియో చూడటం ద్వారా నీకు ఈ సైన్స్ అనేది చాలా సులభతరంగా అర్థమవుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.